రేడియో వెరితాస్ ఆసియా తెలుగు వార్తలకు స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. 2024 ఏప్రిల్ నెల పరిశుద్ధ ఫ్రాన్సిస్ పాపు గారి ప్రార్థనా తలంపు. ఫిలిప్పీన్స్ రెండవ International Conference on Youth Ministry ప్రారంభం. వాటికన్ సినడ్ సమావేశంలో పాల్గొననున్న ముగ్గురు ఫిలిపినో గురువులు. కడప మేత్రాసనానికి నూతన వికార్ జనరల్ ఎన్నిక. 2024 ఏప్రిల్ నెలకు గాను పరిశుద్ధ ఫ్రాన్సిస్ పాపు గారు తన ప్రార్థనా తలంపును వ్యక్తం చేశారు. ముఖ్యంగా స్త్రీల కోసం ప్రార్థిద్దామని ఆయన పిలుపునిచ్చారు. పరిశుద్ధ ఫ్రాన్సిస్ పాపు గారి ప్రార్థనా తలంపు: ప్రపంచంలో స్త్రీల పాత్ర కొరకు ప్రార్థిద్దాం. ప్రతి సంస్కృతిలో స్త్రీ గౌరవం మరియు విలువ గుర్తింపబడాలని, ప్రపంచంలోని వివిధ ప్రాంతాలలో స్త్రీలు ఎదుర్కొంటున్న వివక్షను అంతం అవ్వాలని ప్రార్థిద్దాం. ఫిలిప్పీన్స్ మనీలాలో రెండవ International Conference on Youth Ministry ప్రారంభమైంది. మనీలాలో జేసు సభ ఆధ్వర్యంలో నడిచే లయోలా స్కూల్ ఆఫ్ థియాలజీ నందు ఏప్రిల్ 4 నుండి 6 వరకు రెండవ International Conference on Youth Ministry నిర్వహించబడింది. ఈ conference Ateneo de Manila grade school మరియు లయోలా స్కూల్ ఆఫ్ థియాలజీ యొక్క హెన్రీ లీ ఇర్విన్ థియేటర్లో జరిగింది. యూత్ మినిస్ట్రీ అందరికీ సంపూర్ణ జీవితం అనే నేపథ్యంపై ICYM 2024 జరిగింది. Don Bosco School of Theology ఈ కార్యక్రమం నిర్వహణలో సహకరించింది. కౌమార దశలో ఉన్నవారు, యువకులతో చురుకుగా పనిచేసే వారికి సేవ చేయడం ICYM 2024 లక్ష్యం. కౌమార దశలో ఉన్నవారు, క్యాంపస్ మినిస్ట్రీ మరియు యువకులతో తరచుగా పనిచేసే వారిని లక్ష్యంగా ఈ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేశారు. గురుశ్రీ Jerome Vallabharaj SBD, professor of Youth Ministries ఈ సదస్సులో ప్లీనరీ కీలక ప్రసంగం చేశారు. ఈ కార్యక్రమానికి 30 దేశాల నుండి అనేక మంది ప్రతినిధులతో సహా దాదాపు 400 మంది హాజరయ్యారు. ఏప్రిల్ 28 నుండి మే 2 వరకు వాటికన్లో జరుగుతున్న ప్రపంచవ్యాప్త విచారణ గురువుల సమావేశానికి ముగ్గురు ఫిలిపినో గురువులు ఎన్నికయ్యారు. విచారణ గురువుల సెనట్ సమావేశాలు ఏప్రిల్ 28 నుండి మే 2 వరకు రోమ్ సమీపంలోని సాక్రఫానోలోని ఫొటెర్నా డోమస్లో జరుగుతున్నాయి. దాదాపు 300 మంది హాజరయ్యే అవకాశం ఉంది. సమావేశం యొక్క చివరి రోజున పోప్ ఫ్రాన్సిస్ పాల్గొనే వారితో వ్యక్తిగతంగా సమావేశమవుతారు. ఈ ప్రపంచవ్యాప్త సమావేశం యొక్క ఫలితాలు ఈ అక్టోబర్లో జరిగే సినడ్ అసెంబ్లీ రెండో సెషన్కు సంబంధించిన వర్కింగ్ డాక్యుమెంట్ అయిన ఇన్స్ట్రుమెంటం లాబోరిస్ను రూపొందించడానికి ఉపయోగపడతాయి.
కడప మేత్రాసనానికి నూతన వికార్ జనరల్గా గురుశ్రీ టి బాలరాజు గారు ఎన్నికయ్యారు. మార్చి 27, 2024న కడప మేత్రాసనానికి గురుశ్రీ టి బాలరాజు గారు వికార్ జనరల్గా ఎన్నికయ్యారు. గురుశ్రీ టి బాలరాజు గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ వారిని దేవుడు ఆశీర్వదించి దీవించాలని మనసారా కోరుకుంటుంది అమృతవాణి మరియు రేడియో వెరితాస్ ఆసియా తెలుగు విభాగం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మరలా కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి రేడియో వెరితాస్ ఏషియా తెలుగు.